గణేష్ అన్న నాయకత్వం, గణేష్ అన్న, గణేష్ అన్న, గణేష్ అన్న నాయకత్వం,
గణేష్ అన్న గణేష్ అన్న గణేష్ అన్న.
గణేష్ అన్న నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, గణేష్ అన్న నాయకత్వం, గణేష్ అన్న నాయకత్వం.
ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా ముందుగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. అలాగే శ్రీరామనవమి జన్మించిన రోజే ఈరోజు మా గౌరవ మాజీ ఎమ్మెల్యే గణేష్ అన్న గారి జన్మదినోత్సవం కూడా కలిసి వచ్చింది. అన్నగారికి కూడా మా తరఫున, మా నాయకుల తరఫున, అలాగే నగర ప్రజల తరఫున అన్నగారికి కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మనందరికీ కూడా తెలుసు, ఆయన నిజామాబాద్ అభివృద్ధి ప్రదాత. తొమ్మిది వందల కోట్లకు పైగా డబ్బులు తీసుకొచ్చి ఆ నిజామాబాద్ నగరాన్ని ఎంత అభివృద్ధి చేశారో గత పదేళ్లలో ప్రజలందరూ కూడా చూశారు. ఆయన చేసినటువంటి కార్యక్రమాలు ఒక్కొక్కటి కూడా తలుచుకుంటే నభూతో నా భవిష్యత్తు. ఇంతకుముందు ఎవరు చేయలేదు, ఇక ముందు కూడా చేయరు. ఒక కళ్యాణ లక్ష్మి తీసుకున్నా, షాదీ ముబారక్ తీసుకున్నా కూడా తన సొంత డబ్బులతోని కొన్ని వేల కుటుంబాలకి ఆయన బట్టలు ఇచ్చి చెక్కులను ఆయన చేతులతో ఇవ్వడం జరిగింది. ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా ఒక రికార్డును సృష్టించే విధంగా ప్రతి ఒక్కరు కూడా అన్నగారు అన్న వితరణ అన్నదానం చేస్తున్నారంటే అదొక రికార్డు నెలకొల్పింది. ఒక కరోనా సమయంలో తీసుకుంటే కూడా రెండు మూడు దఫాలు కూడా అన్నగారు ఒక నాణ్యమైనటువంటి ఫుడ్ని ప్రజల వద్దకే చేరవేయడం, ఆయన వెహికల్స్ పెట్టి మరి ప్రజలకు అంతా చాలా దగ్గరగా ఎప్పుడు కూడా తన నియోజకవర్గం గురించి, తన ప్రజల గురించే నిరంతరం ఆలోచించేవారు. అలాంటి నా నాయకులు ఇక ముందు కూడా ఉంటారా అని ఎప్పుడు కూడా మేము అనుకునేవాళ్ళము. మరి దురదృష్టవశాత్తు అన్నగారు ఇప్పుడు లేకపోయినప్పటికి కూడా వారి అధికారంలో ఆ భగవంతుడి దయతో, శ్రీరాముడి ఆ ఆశీస్సులతోని, వాళ్ళ తల్లిదండ్రుల ఆశీస్సులతో, అలాగే ఇప్పుడు ప్రజలందరూ కూడా చాలా బాధపడతా ఉన్నారు. ఒక మంచి నాయకుడిని మేము కోల్పోయాం, ఈ విధంగా జరుగుతుంది మేము అనుకోలేదు అని చాలామంది ఇప్పుడు బాధపడతా ఉన్నారు. ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా అక్కడ చూస్తే ఎలాగైతే గణేష్ అన్న గారు చేసేవాళ్ళు మరి ఆ విధంగా కార్యక్రమాలు ఉండడం లేదు. అందరు వచ్చిన వాళ్ళు కూడా మమ్మల్ని అడుగుతున్నారనమాట, ఈ విధంగా కార్యక్రమం చాలా సింపుల్గా ఉంది, ఇది ఏం సరిగా చేయడం లేదు, గణేష్ అన్న ఉన్నప్పుడు వేరేగా ఉండేదని కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి వారందరి ఆశీస్సులతో త్వరలోనే అన్నగారికి మంచి పదవి లభించి మళ్ళీ అధికారంలోకి వస్తే మేమందరం కూడా సంతోషిస్తాం, ప్రజలందరూ కూడా సంతోషిస్తారు. కాబట్టి ఆ భగవంతుడి దయతో అన్నగారికి త్వరలోనే ఒక మంచి పదవితోని మళ్ళీ రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై గణేష్ అన్న.
గణేశన నాయకత్వం, గణేశన నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
గణేష్ అన్న జిందాబాద్ జిందాబాద్.
మాజీ అర్బన్ ఎమ్మెల్యే గణేష్ నగర్ పుట్టినరోజు ఈరోజు. అయితే ఈరోజు శ్రీరామనవమి కూడా ఉండడం సంతోషంగా ఉంది. గణేష్ అన్న మంచి వ్యక్తి కాబట్టి, అన్ని మంచి పనులు చేసింది కాబట్టి రెండు కలిసి రావడం మేము అదృష్టంగా భావిస్తున్నాము. గణేష్ అన్న చేసిన పనులు అయితే ఇప్పటికీ ఇప్పుడే అక్క మొత్తం చెప్పింది, మళ్ళీ మళ్ళీ చెప్పడం ఎందుకు, చాలా బాగున్నాయి. ఇప్పుడు అందరు గుర్తు చేస్తున్నారు, ప్రజెంట్ ఎమ్మెల్యే గెలిచి ఐదు నెలలు అవుతున్నా కూడా ఎక్కడ కనిపించట్లేదు. అదే మా గణేష్ అన్న అయితే ప్రతి ప్రోగ్రాంలో ముందుండి ప్రజల వద్దలకు పోయి ఆ కరోనా వస్తే కూడా ప్రజల చుట్టూ తిరిగి కరోనాకు కూడా భయపడకుండా వాళ్ళకు వెళ్ళి వాళ్ళకు ఏమేమి అవసరం ఉన్నాయో ఫుడ్ కానీ హాస్పిటల్ ఖర్చులు అన్నీ చూస్తూ ముందుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఎమ్మెల్యేని చూసుకుంటే ఇంటికే పరిమితమైన గెలిచిండు, ఇంట్లో కూర్చుంటున్నాడు, ఎక్కడ ఎటువంటి ప్రోగ్రామ్స్ లేవు. ప్రజలంతా కూడా అంటున్నారు, అడుగుతున్నారే ఈయన ఎమ్మెల్యే ఉన్నాడు భయ్, కనిపించట్లేదు. అదే గణేష్ అన్న అయితే షాది మన షాది ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తే కూడా బట్టలు పెట్టి అందరిని పిలిచి భోజనాలు పెట్టి పంచేటోడు. ఇప్పుడు ఒక కళ్యాణ లక్ష్మి ఇచ్చింది లేదు, ఒక షాది ముబారక్ ఇచ్చింది లేదు, ఎటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించింది లేదు. అసలు ఐదు నెలలు అవుతుంది, ఎటువంటి ప్రోగ్రామ్ జరగట్లేదు. ఎమ్మెల్యే గెలిచి ఇంటికే పరిమితం అయిపోయిండు. అందరు గణేషన్ గుర్తు చేయడం మాకు సంతోషంగా ఉంది. అక్క చెప్పినట్టు అతి త్వరలో గణేష్ అన్న కూడా మళ్ళా ఏదో ఏదో రకంగా మంచి పదవి వచ్చి ప్రజల్లోకి వస్తే సంతోషం అని మేము భావిస్తున్నాము. మరొకసారి గణేష్ అన్నకు పుట్టినరోజు శుభాకాంక్షలు చేస్తూ thank you.
తొందరగా వస్తాను చెప్పచ్చు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. హ్యాపీ బర్త్డే గణేష్ అన్న, హ్యాపీ బర్త్డే గణేష్ అన్న.